J R C M, good morning. మేము వచ్చేసి మన చిన్నకోటూరు విలేజ్లో ఉన్నాము. మన రైతుకు ఒక పది రోజుల క్రితం మనం ఇవ్వడం జరిగింది. ఇది Haritha Sanjeevani Soil Health. ఆ రైతు వాడాడు. ఒక టెన్ డేస్లో రిజల్ట్ ఎలా వచ్చిందనేది రైతు ద్వారా తెలుసుకున్నాను. ఎందుకంటే మంచి రిజల్ట్ రావడం జరిగింది. ఒకసారి చూపించండి. అలా కంప్లీట్గా ఇక్కడ సైడు, ఇక్కడ సైడ్ సార్. సార్ రైతును అడిగి తెలుసుకుందాని రిజల్ట్ ఎట్లా అనిపించింది, రైతు వాడితే ఏమనిపించింది? ఫస్ట్ టైం ఒక త్రీ ఎకర్స్కి వాడడం జరిగింది. చెప్పండి వెంకటేష్ గారు.
నేను చల్లింది అయితే ఒక పదిహేను రోజులకు స్టార్ట్ చేసిన. ఈ ఆర్సీఎం నుండి హరిత సంజీవని తీసుకొని యూరియాలో కలిపి చల్లిన. ఒక పది రోజులకైతే రిజల్ట్ బాగుంది, గ్రోతింగ్ అయితే బాగుంది. ఇంత వస్తుందని నేను ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పటి వరకు అయితే వేరే యూజ్ చేసినా కానీ అవి అయితే ఇంత సాటిస్ఫాక్షన్ కాలేదు. ఇప్పటికైతే బాగున్నది. ఒక ఇరవై నాలుగు గంటలల్లా ఇక లైట్ గ్రీన్ పాకురు కూడా రావడం జరిగింది పొలం అంతా. నేను చల్లిన తర్వాత ఇక వర్షం వస్తుంది, ఒక గలబలు కడదామని వచ్చేసరికి పొలం మొత్తం ఇట్లా పాకురు ఒక గ్రీన్ కలర్లా వచ్చేసింది. ఇది చల్లిన తర్వాత కూడా మనకు మైదాకు ఏ కలర్ ఉంటుందో అదే కలర్ కూడా ఉండిపోయినది. మంచి ప్రోటీన్ మంచిగా ఉంది. ఇప్పటికైతే బాగుంది. ఇంత గ్రోతింగ్ వస్తుందని నేను ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పటికైతే ప్రజెంట్ బాగుంది. ఎక్కువ పిలకలు కూడా వచ్చినాయి. అప్పుడు కొంచెం వీక్ వీక్ ఉండే.
ఇప్పుడు ఇది ఎన్ని రోజులు వరి?
టెన్ డేస్ అవుతుంది. పద్నాలుగు తారీఖు చల్లిన, ఈ రోజుకు టెన్ days.
అంటే అంటే not నాటేసి ఎన్ని రోజులు అవుతుంది?
నాటోస్ నెల అవుతుంది.
నెల అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనకు టెన్ డేస్ లోపలనే ఇంత మంచి రిజల్ట్ రావడం జరిగింది.
రిజల్ట్ బాగా వచ్చింది.
రైతు అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు ఫ్రెండ్స్. Thank you. J R C M.